హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు4 ఆషాఢ అమావాస్య ప్లస్ ఆదివారం చాలా శక్తివంతమైన రోజు. కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా అమావాస్య రోజు రాత్రి 8 గంటల లోపు ఈ పరిహారం చేయండి. 2024 ఆగస్టు 4వ తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి. అలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆదివారం అమావాస్య రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేస్తే పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. కనుక ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. దిష్టి దోషాలు తొలగిపోతాయి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున అంటే ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజు కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేయడం చాలా మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు దృష్టి మొత్తం పోతాయి. తద్వారా పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం రాళ్ల ఉప్పును, చిటికెడు ఆవాలు, 2 ఎండు మిరపకాయలు 2 చేతుల్లో పట్టుకోండి. ఆ తర్వాత మీ చేతితో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్లేదు, కానీ ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని మీ కొడుకుతో 3 సార్లు నోటితో తూ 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 అని ఉమ్మించండి. ఆ తర్వాత మీ చేతుల్లో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో వేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం వేయొద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి పోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నింటిలోకి చాలా అరుదైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇంకొకటి ఉంది. ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుని ఒక 7 సార్లు సవ్య దిశలో, అపసవ్య దిశలో తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. అలానే నల్ల ఆవాలను కూడా దిష్టి తీసి పడేయచ్చు. అలానే ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీటిని పోసి అందులో కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఒక 3 ఎండుమిరపకాయలు వేసి ఆ చెంబుని మీ బిడ్డపై 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇంకొందరు నిమ్మకాయతో దిష్టి తీస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం 6:30 నుండి 8 గంటల లోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలి అని గుర్తుపెట్టుకోండి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం రాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.